మనం బ్రిటిష్ వారిపై పోరాడిన మొదటి మహిళ ఎవరు అనగానే వెంటనే ఝాన్సీ లక్ష్మీబాయి పేరు చెప్తాం. కానీ ఆమె కంటే ఎనభై ఐదు సంవత్సరాల ముందే బ్రిటిష్ సామ్రాజ్యాన్ని గడగడలాడించి యుద్ధంలో వారిని ఓడించిన ఒక తమిళ వీర వనిత ఉంది. ఆమె పేరే Rani Velu Nachiyar. ఆమె జన్మం నుండి మరణం వరకు సాగిన ఆ రోమాంచిత చరిత్ర ఈరోజు పూర్తిగా తెలుసుకుందాం. వెయ్యి ఏడు వందల ముప్పై సంవత్సరం తమిళనాడులోని రామనాథపురంను పాలించే రాజు చెల్లముత్తు విజయ రఘునాథ సేతుపతి గారికి ఒక ఆడపిల్ల పుట్టింది. రాజుగారికి మగ సంతానం లేదు. అయినా ఆయన బాధపడలేదు. ఆ అమ్మాయికి వేలు నాచియార్ అని పేరు పెట్టి ఒక యువరాజులా పెంచారు. ఆమె కేవలం చదువు మాత్రమే కాదు, గుర్రపు స్వారీ, విలువిద్య, కర్రసాము మరియు వలరి విద్యల్లో ఆరితేరింది. అంతేకాదు, ఆమెకు ఫ్రెంచ్, ఇంగ్లీష్, ఉర్దూ భాషలు కూడా అనర్గళంగా మాట్లాడటం వచ్చు. ఆమెకు పదహారేళ్ళొచ్చాక శివగంగై రాజు ముత్తువడుగనాథ తేవర్తో వివాహం జరిగింది. వీరికి వెళ్ళచ్చి అనే కూతురు పుట్టింది. వెయ్యి ఏడు వందల డెబ్బై రెండు వరకు వారి జీవితం చాలా సంతోషంగా సాగింది. కానీ అప్పుడే బ్రిటిష్ వారి కన్ను శివగంగై రాజ్యం మీద పడింది. బ్రిటిష్ వారు మరియు ఆర్కాట్ నవాబ్ కలిసి శివగంగై రాజుని కప్పం కట్టమని ఒత్తిడి చేశారు. కానీ స్వాభిమానం గల ముత్తువడుగనాథ దానికి ఒప్పుకోలేదు. నా దేశంలో వ్యాపారం చేసుకోవడానికి వచ్చిన మీకు పన్ను కట్టేది లేదు అని తెగేసి చెప్పారు. ఇదే యుద్ధానికి దారితీసింది. జూన్ ఇరవై ఐదు వెయ్యి ఏడు వందల డెబ్బై రెండు రాజు ముత్తు వడుగనాథ కాలయ్యార్ కోవిల్ గుడిలో పూజలో ఉన్నారు. ఇది సరైన సమయం అని భావించిన బ్రిటిష్ కల్నల్ బాన్జోర్ మరియు నవాబ్ సైన్యం గుడి అని కూడా చూడకుండా ఆకస్మిక దాడి చేశారు. ఆ భీకర పోరులో రాజు ముత్తు వడుగనాథ వీరమరణం పొందారు. శివగంగై పతనమైంది. రాజు మరణవార్త విని రాణి కుమిలిపోలేదు, పగతో రగిలిపోయింది. తన కూతురు వెల్లచిని తీసుకుని కొల్లంగుడికి పారిపోయింది. దారిలో బ్రిటిష్ సైన్యం ఆమెను వెంబడించింది. అప్పుడు ఉడయ్యాల్ అనే ఒక అమ్మాయి రాణి ఎటు వెళ్ళిందో చెప్పడానికి నిరాకరించింది. దాంతో బ్రిటిష్ వాళ్లు ఆ అమ్మాయిని అతి క్రూరంగా చంపేశారు. తన కోసం ప్రాణాలిచ్చిన ఆ అమ్మాయి పేరు మీదే రాణి తన మహిళా సైన్యానికి ఉడయ్యాల్ పడై అని పేరు పెట్టి. <clears throat> Friends, ఒక నిమిషం. వీడియో ఇక్కడి దాకా చూసారంటే ఖచ్చితంగా మీ కంటెంట్ నచ్చే ఉంటారు కదా. అందుకే దయచేసి కిందున్న సబ్స్క్రైబ్ బటన్ని నొక్కి మన ఛానల్ని సపోర్ట్ చేస్తానని నమ్ముతున్నా. సరే, ఇక లేట్ ఎందుకు, కంటెంట్లోకి వెళ్దాం పద. దిండిగల్ కోటలో గోపాల్ నాయకర్ రక్షణలో రాణి ఎనిమిది సంవత్సరాలు అజ్ఞాతంలో ఉన్నారు. ఈ సమయంలో ఆమె ఊరికే కూర్చోలేదు. మైసూర్ పాలకుడు హైదర్ అలీని కలిశారు. రాణి ఆయనతో నేరుగా ఉర్దూలో మాట్లాడటం చూసి హైదర్ అలీ ఆశ్చర్యపోయారు. ఆమె ధైర్యం నచ్చి ఐదు వేల మంది సైన్యాన్ని, ఆయుధాలను సహాయంగా ఇచ్చారు. అలాగే మరుదు సోదరులు కూడా రాణికి అండగా నిలిచారు.
వెయ్యి ఏడు వందల ఎనభైలో రాణి యుద్ధానికి సిద్ధమయ్యారు. కానీ శివగంగై కోటలో బ్రిటిష్ వారి ఫిరంగులున్నాయి. నేరుగా వెళ్తే ఓడిపోతారు. అప్పుడే రాణి ఒక మాస్టర్ ప్లాన్ వేశారు. అది విజయదశమి రోజు కోటలో ఉన్న రాజరాజేశ్వరి అమ్మవారి గుడికి వెళ్లడానికి ఆడవాళ్లకు మాత్రమే అనుమతుంది. ఇదే అదనుగా రాణి తన మహిళా సైన్యాన్ని పూల బుట్టల్లో ఆయుధాలు దాచుకుని కోటలోకి పంపించారు.
The plan is set. We strike at dawn to reclaim our freedom. I am with you, my queen.
కోటలోకి వెళ్ళాక ఆకస్మిక దాడి మొదలైంది. కానీ బ్రిటిష్ వారి దగ్గర భారీ మందుగుండు సామాగ్రి ఉంది. అది పేలకపోతే గెలవడం కష్టం. అప్పుడు రాణికి నమ్మకస్తురాలైన దళపతి కుయిలి చరిత్రలో నిలిచిపోయే త్యాగం చేసింది. దేశం కోసం, తన రాణి కోసం. ఒంటి నిండా నెయ్యి పోసుకుని, నిప్పు అంటించుకుని ఒక మానవ బాంబులా మారి బ్రిటిష్ ఆయుధాగారంలోకి దూకేసింది. ఆ పేలుడు శబ్దానికి శివ గంగై దద్దరిల్లింది. బ్రిటిష్ ఆయుధాలు నాశనమయ్యాయి. Rani Velu Nachiyar వీరోచితంగా పోరాడి బ్రిటిష్ వారిని తరిమికొట్టారు. శివగంగై కోటపై మళ్లీ హనుమాన్ జెండా ఎగిరింది. భారతదేశంలో బ్రిటిష్ వారిని జయించింది. షెన్లో బ్రిటిష్ వారిని జయించిన మొట్టమొదటి రాణిగా ఆమె సింహాసనాన్ని అధిష్ఠించారు. రాజ్యాన్ని గెలిచాక పది సంవత్సరాల పాటు ఏడు వందల ఎనభై నుంచి వెయ్యి ఏడు వందల తొంభై వరకు రాణి అద్భుతంగా పాలించారు. మరుదు సోదరులను మంత్రులుగా నియమించుకున్నారు. కానీ దురదృష్టవశాత్తు ఆమె కూతురు వెల్లచ్చి అనారోగ్యంతో చనిపోయింది. ఆ బాధతో రాణి ఆరోగ్యం కూడా క్షీణించింది. చివరికి వెయ్యి ఏడు వందల తొంభై ఆరులో రాణి వేలునాచియార్ గుండె జబ్బుతో కన్నుమూశారు. ఫ్రెండ్స్, చరిత్ర అంటే కేవలం పుస్తకాల్లో ఉండే పాఠం కాదు, మన రక్తంలో ప్రవహించే ధైర్యం. ఝాన్సీ లక్ష్మీబాయికి దక్కిన గౌరవం ఆమె కంటే ఎనభై ఐదేళ్ల ముందే కత్తిపట్టిన ఈ తమిళ వీర వంతకు కూడా దక్కాలి కదా. ఆమె కథ మరుగున పడిపోకూడదు. ఆ బాధ్యత మనదే. కేవలం వీడియో బాగుందని కాకుండా ఒక భారతీయుడిగా, భారతీయురాలిగా ఈ నిజాన్ని నలుగురికి చెప్పండి. మన చరిత్రని బ్రతికించుకుందాం. చరిత్రలోని ఇలాంటి ఎన్నో దాగి ఉన్న నిజాలను వెలికితీసి మీ ముందు తీసుకురావడమే నా చిన్ని ప్రయత్నం. మీకు కూడా మన చరిత్ర, మన సంస్కృతి అంటే ఇష్టమైతే మన FactNama Telugu ఫ్యామిలీలో జాయిన్ అవ్వండి. సబ్స్క్రైబ్ బటన్ నొక్కితే మనం కలిసి ఇంకా ఎన్నో కొత్త విషయాలు నేర్చుకోవచ్చు. మళ్ళీ మరో ఇంట్రెస్టింగ్ కథతో కలుద్దాం.